చాలా రోజులకు అనుకోకుండా టౌన్లోని ఒక సంతలో గోపాలం చలపతి కలుసుకున్నారు. ఇద్దరూ మంచి స్నేహితులు. ఒకరినొకరు చూసుకుని మురిసిపోయారు. ఇద్దరూ కలిసి సంతలో ఒకచోట ఏర్పాటు చేసిన గద్దె మీద కూర్చుని సరదాగా మాట్లాడుకోవటం మొదలెట్టారు.
చాలా కాలమైందిరా మనం కలుసుకొని. ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? చెల్లెమ్మెలా ఉంది? ఇద్దరం బాగున్నాంరా. ఎంతో కష్టపడి ఒక ఆవును కొద్దిపాటి పొలాన్ని కొనుక్కున్నాం. ఆవు పాల నమ్ముతూ మిగిలిన వాటిని పెరుగు చేసి ఆ పెరుగమ్ముతూ పొలం పనులు చేసుకుంటూ అలా జీవిస్తున్నాం. సంతోషం. పద ఇంటికెళ్దాం. నేను రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న తిమ్మాయిపల్లిలో ఉంటున్నాను. మరెప్పుడైనా వస్తానులేరా. ఇప్పుడు నువ్వేం చెప్పినా నేను వినన్రా. పద ఇంటికెళ్దాం
అని చెప్పి చలపతిని తీసుకుని గోపాలం తన ఇంటికొస్తాడు. తన భార్య సరళని, పెళ్లిడుకొచ్చిన కూతురు కమలని పరిచయం చేస్తాడు. సరళ వినయంగా నమస్కారం పెడుతుంది.
కమలా, వీడు నా చిన్ననాటి స్నేహితుడు, నీకు మామయ్య అవుతాడు
అని చెప్పగానే కమల సంస్కారంగా చలపతి కాళ్లు మొక్కింది.
కళ్యాణ ప్రాప్తిరస్తు
అని మనసారా దీవిస్తాడు. సరే, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను కూతురు వంట చేస్తాం అని చెప్పి సరళ కూతురు కమలని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. కమలని చూసినప్పటి నుండి చలపతి మనసులో కమలని తన కోడలిగా చేసుకుంటే బాగుండు అని ఆశ కలిగింది. వెంటనే తనలో తాను,
వద్దొద్దు, అమాయకుడైన నా కొడుకు దివాకర్కిచ్చి కమల జీవితం నాశనం చేయటం భావ్యం కాదు. దివాకర్ పెళ్లి ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుంది
అని సరిపెట్టుకుంటాడు.
అవునరా, నీకొక కొడుకు ఉండాలిగా. పేరు ఆ ఆ దివాకరం. అదేరా దివాకర్. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? గోపాలం కొడుకు పెళ్ళిడుకొచ్చాడు. ఎవరైనా మంచి పిల్లని తెచ్చి వాడి పెళ్లి చేసేయాలనుకుంటున్నాను. నీకేమైనా సంబంధాలు తెలిస్తే చూడు. మావాడు కష్టపడి పనిచేస్తాడు, కానీ బాగా అమాయకుడ్రా. మాకు ఆవు, చిన్నపాటి పొలం ఉన్నాయి. ఎలాగోలా వాడికో మంచి తెలివైన అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే నా బాధ్యత తీరుతుంది. మా వాడి జీవితము ఒక దారిన పడుతుంది
అని చలపతి తన కొడుకు గురించి, తమ కుటుంబం గురించి వివరంగా చెప్పాడు. అందుకు గోపాలం మురిసిపోతూ,
ఒరేయ్ చలపతి, మీ వాడు లక్షణంగా బావుంటాడు. నీ మాట మీద నమ్మకముంది. అన్ని ఆస్తులు ఒకెత్తు, కష్టపడే లక్షణం మరొక ఎత్తు. ఆ ఒక్క లక్షణం ఉంటే చాలరా, ఆస్తిపాస్తులన్నీ సమకూర్చుకోవచ్చు. నీ కుటుంబానికి చక్కగా సరిపోతుంది నా బిడ్డ కమల. ఇద్దరికి పెళ్లి చేస్తే బాగుంటుందనిపిస్తుంది. నువ్వేమంటావురా?
అని గోపాలం చెప్పగానే చలపతి చాలా సంతోషించాడు. ఎంతో ఇష్టంగా గోపాలం చేతులు పట్టుకుని,
నిజం చెప్పనారా, కమలని చూసినప్పుడే నా కోడలిగా చేసుకుంటే బాగుండనిపించింది. నిన్నడగాలనుకున్నాను, కానీ అంతస్తడ్డొచ్చిందా? లేదురా, నా కొడుకు అమాయకత్వం గుర్తొచ్చింది. దివాకర్ చాలా అమాయకుడు. వాడి అమాయకత్వం వల్ల ఒక్కోసారి చాలానే కష్టమయ్యేది. లౌక్యంతో కూడుకున్న పనులు చెడిపోయేవి. కుటుంబమంతా ఎగతాళికి గురవ్వాల్సొచ్చేది. ఇక నీకు మా చెల్లికి ఆ బాధ ఉండదులేరా. అంతా మా అమ్మాయి కమల చూసుకుంటుంది. తన భర్తని తను మార్చుకుంటుంది. నాకు కావాల్సింది అదేరా. కాకపోతే నేను కాబోయే కోడలితో రెండు మాటలు మాట్లాడాలి. అయ్యో మాట్లాడరా. అమ్మాయి కమలా, మామయ్యకు నీళ్లు తీసుకురా తల్లి
అని కేకేశాడు గోపాలం. వంటగదిలో తల్లికి సహాయపడుతున్న కమల ఆ మాట విని, తీసుకొస్తున్నాను నాన్నా అని చెప్పి శుభ్రంగా తోమిన గ్లాసులో మంచినీళ్లు పట్టుకుని వచ్చింది.
ఇలా చూడు తల్లి, నేను నిన్ను రెండు చిన్న ప్రశ్నలు అడుగుతాను. మొహమాట పడకుండా సమాధానం చెప్తావా తల్లి?
అడగండి మావయ్య
బాగా ఆకలితో మనింటికెవరైనా అతిథి వచ్చాడనుకో, సరిగ్గా ఆ సమయానికి మనింట్లో కూరలు లేకపోతే ఎలాగా? మనం పెట్టే భోజనం అతనికి రుచిస్తుందా?
అని అడిగాడు చలపతి. కమల ఏమని సమాధానం చెప్తుందా అని చాలా ఆతృతగా ఉంది చలపతికి. ఆకలి రుచెరగదంటారు కదా మావయ్య. ఇంట్లో ఉన్న పచ్చడి పెరుగు కూడా ఆకలిగా ఉన్నవాడికి పంచభక్ష పరమాన్నాలుగా తోస్తాయి. కూరగాయలు పెట్టాలని ఏమీ లేదు అని చెప్పింది కమల. ఆ సమాధానం విని చలపతి తృప్తి చెంది మరొక ప్రశ్న అడిగాడు.
ఒకవేళ ఎవరైనా తెలివైన అమ్మాయికి అమాయకుడైన భర్త దొరికాడనుకో, అప్పుడు ఆ అమ్మాయి ఏం చెయ్యాలి?
అని అడిగి అయోమయంగా కమలని చూస్తుంటాడు చలపతి. అతని గుండె చప్పుడు అతనికి చాలా స్పష్టంగా వినిపిస్తుంది. అమాయకుడైతే ఏం నష్టం మామయ్య, మంచివాడు కష్టపడే తత్వం ఉన్నవాడైతే చాలు, అన్నీ సర్దుకుంటాయి అని కమల చెప్పింది విని చలపతి మనసు చల్లబడింది. అటు తరువాత ఇరు కుటుంబాల వాళ్లు మాట్లాడుకుని దివాకర్ కమలల పెళ్లి జరిపించారు. కమల కాపురానికొచ్చింది. ఇంటి వద్ద ఉన్న పాలిచ్చే ఆవు గురించి, పనికి రాకుండా ఊరి బయట ఉన్న ఒక ఎకరా భూమి గురించి తెలుసుకుంది. చలపతి భూమిని చూపిస్తూ,
ఇందులో ఏదైనా పండించాలంటే బాగా దున్నాలి తల్లి. ఇక్కడ నీటి వసతి కూడా లేదు. దున్నించాలంటే డబ్బు కావాలి. అటు తరువాత చేనులో పనిచేసిన కూలీలకు డబ్బివ్వాలి. అంతా చేస్తే తిరిగి ఎంతొస్తుందో తెలీదు. వానలు పడతాయో లేదో, పెట్టుబడి పెట్టేందుకు అంత డబ్బు కూడా లేదు.
అంటూ చెప్పాడు. సరే మావయ్య, ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పగానే అందరూ కలిసి ఇంటికొచ్చారు.
కమల ఒక ఆలోచన చేసింది. ఒక రోజున తన భర్త దివాకర్ను వెంట పెట్టుకుని పొలం దగ్గరికి వెళ్ళింది. తను చెప్పినట్టు చెయ్యమంది దివాకర్ని. ఇద్దరూ చెరొక గడ్డపార తీసుకుని పొలంలో అక్కడక్కడా తవ్వటం మొదలెట్టారు. వాళ్ల పక్క చేను ధనుంజయ్ అనే భూస్వామిది. అతను వీళ్లు చేస్తున్న పనిని చూసి గబగబా వాళ్ల దగ్గరికొచ్చాడు.
ఏం చేస్తున్నారు తల్లి మీరు?
ఏం చెయ్యట్లేదు బాబుగారు, మా మామగారి తండ్రి ఎప్పుడో ఈ పొలంలో రెండు చిన్న పాత్రల నిండా బంగారం దాచాడంట. వాటికోసం తవ్వి చూస్తున్నాం. ఒకవేళ అవి గనక దొరికితే మా దరిద్రం కాస్త వదిలిపోతుంది అంటూ చెప్పింది కమల. అది నమ్మలేదు ధనుంజయ్. అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దివాకర్ కమల ఇద్దరూ చీకటి పడే వరకు అలా తవ్వి తవ్వి అలసటగా ఇంటికొచ్చారు. కమల చేసిన కమ్మని వంటతో కడుపు నిండా తిని ప్రశాంతంగా పడుకున్నారు. భూస్వామి ధనుంజయ్కి మాత్రం నిద్ర పట్టటం లేదు. ఊరికే వస్తే చాలు ఏదైనా తీసుకునే రకం అతను. అందుకే అతను అతని కొడుకు సుదర్శన్ ఇద్దరూ కలిసి దివాకర్ పొలానికొచ్చి రాత్రికి రాత్రి చేనంతా తవ్వి పడేశారు. ఎంత తవ్వినా వాళ్లకి ఏ బంగారు పాత్ర దొరకలేదు. తెల్లారుతుండగా నిరాశముఖాలతో ఇంటికెళ్లిపోయారు. మరుసటి రోజు పొద్దున్నే కమలా దివాకర్ పొలం దగ్గరికొచ్చారు. పొలమంతా చక్కగా దున్నిపెట్టి ఉంది. అది ధనుంజయ్ పని అని కమల కనిపెట్టింది. ఆమె దివాకర్ ఇద్దరూ ఆ రోజంతా అక్కడ చేనులో జొన్నలు చల్లారు. ఒకరోజున కమల తన ఇంటికి తోరణాలు కట్టి లక్ష్మీ పూజ చేయటం మొదలెట్టింది. ఊర్లలో ఏ విషయాలు ఆగవు కదా. కమల చేస్తున్న లక్ష్మీ పూజ సంగతి చటుక్కున ధనుంజయ్కి తెలిసింది.
ఓహో, అయితే బంగారు పాత్రలు దొరికుంటాయి వాళ్ళకి, అందుకే లక్ష్మీ పూజ చేస్తున్నారు
అనుకుని అసూయతో రగిలిపోయాడు. కమలకి తెలుసు ధనుంజయ్ ఖచ్చితంగా దొంగతనం చేయడానికి వస్తాడని. అందుకే అన్ని విధాలా ఆలోచన చేసి తన భర్త దివాకర్తో, ఇలా చూడండి, ఈరోజు రాత్రి మీరు నన్ను గట్టిగా ఈ ప్రశ్నలు అడగాలి. ఎంత గట్టిగా అంటే పక్క ఇళ్ల వాళ్లకు కూడా వినిపించేలా అని ఆ ప్రశ్నలు కూడా చెప్పింది కమల. దివాకర్కి కమల తెలివితేటల మీద పూర్తి నమ్మకం ఉండడంతో సరేనన్నాడు. ధనుంజయ్ గురించి కమల అనుకున్నట్టుగానే ఆ రోజు రాత్రి వాళ్ళింట్లో దొంగతనానికొచ్చాడు. అర్ధరాత్రి అవుతుందనగా కిటికీ తలుపులు పక్కకు జరిపి నెమ్మదిగా లోపలికి చూడటం మొదలెట్టాడు. అతని కోసమే ఎదురు చూస్తున్న కమల భర్త దివాకర్తో, అందరూ పడుకున్నారు, ఇప్పుడు అడుగు ఏమడుగుతావో
ఆ బంగారు పాత్రల సంగతేంటి
అని గట్టిగా అడిగాడు దివాకర్. కిటికీ అవతలి నుండి ధనుంజయ్ చెవులు రిక్కించుకుని వింటున్నాడు. అది పసిగట్టిన కమల, అబ్బా, ప్రశాంతంగా పడుకోండి, మనకేం భయం లేదు. ఎవరైనా దొంగలు వస్తే కష్టం కదా అని బంగారు పాత్రల్ని మనింటి ఎదురుగా ఉన్న ఆ పెద్ద చెట్టు కొమ్మల్లో దాచాను అని గట్టిగా కావాలని చెప్పింది. అది విన్న ధనుంజయ్ ఆలస్యం చేయలేదు. గబుక్కున వెళ్లి ఆ చెట్టెక్కాడు. మసక వెలుతురులో కొమ్మల మాటున నిజంగానే ఏవో పాత్రల వంటివి కనిపించాయతనికి. విప్పారిన మొహంతో గబుక్కున వాటిని అందుకోబోయాడు. అయితే అవి పాత్రలు కాదు, తేనె పట్టు. అంతే, ఝుమ్మని పైకి లేచిన తేనెటీగలు ధనుంజయ్ని చుట్టుముట్టి ఒళ్లంతా కుట్టి కుట్టి వదిలేశాయి. దాంతో ధనుంజయ్ హాహాకారాలు చేస్తూ చెట్టు మీద నుండి జారి కింద పడ్డాడు. ధనుంజయ్ అరుపులు విని దివాకర్, కమల, చలపతి, అతని భార్య సుజాత హడావిడిగా ఇంటి బయటికొచ్చి చెట్టు కింద పడి ఉన్న తేనె పట్టును గిన్నెలోకి ఎత్తుకొని, అలాగే ధనుంజయ్ని కూడా మర్యాదగా లేవనెత్తి ఇంట్లోకి తీసుకెళ్లి చక్కగా పసరుమందు రాసి మంచినీళ్లు తాగించి తెల్లవారాక మర్యాదగా తనింటికి పంపించారు. అలా ధనుంజయ్కి జ్ఞానోదయమయ్యింది. మంచి మనుషులకి అన్యాయం చేయాలని చూస్తే తనకే తగిన శాస్తి జరిగిందని అర్థమైంది. వీళ్లతో పెట్టుకుంటే మొదటికే మోసం వస్తుందని ఇంక వాళ్ల జోలికి పోకుండా ఊరుకున్నాడు. అంతలో వానాకాలం రాని వచ్చింది. బాగా తవ్వి గింజలు వేసినందున దివాకర్ పొలంలోకి నీరు ఇంకి ఆ ఏడాది భలే బాగా పంట పండింది. కమల తెలివికి అందరూ సంతోషించారు. కమల సహచర్యంలో దివాకర్ కూడా అమాయకత్వాన్ని వీడి తెలివిమంతుడైనాడు. కష్టానికి తెలివితేటలు కూడా తోడవడంతో అటుపైన వాళ్ళిద్దరూ పట్టిందల్లా బంగారమైంది. జీవితాలు ఆనందమయమయ్యాయి.
ఒకానొక ఊరిలో వీరయ్య, సుజాత అనే పేద దంపతులు ఉండేవాళ్ళు. వీరయ్య రోజూ చెరువుకెళ్ళి చేపలు పట్టుకొచ్చి అమ్మేవాడు. ఇక సుజాత దొరికినప్పుడు కూలి పనికి వెళ్ళేది, దొరకనప్పుడు ఇంటి పట్టునే ఉండేది. ఒకరోజున వీరయ్య చేపలు పట్టుకుని బాగా పొద్దుపోయాక ఇంటికొచ్చాడు. ఇంటి ముందు కోపంగా నిలబడిన భార్య సుజాత,
ఏమయ్యా, ఈరోజు ఏమైంది? మరీ ఇంత పొద్దుపోయేదాకా చెరువు దగ్గరే ఉన్నావు?
ఈ రోజున లేచిన గడియ బావున్నట్లే సుజాత. ఎంత గాలం వేసినా చేపలు పడలేదు, ఇసుగొచ్చేసిందనుకో.
ఒకచోట చేపలు పడినప్పుడు ఇంకో చోటకెళ్ళి పట్టాల్సింది కదయ్యా.
అట్టా అనుకునే రెండు మూడు చోట్ల మార్చాను సుజాత, అయినా ఫలితం కనబడలా. ఇక వెళ్ళిపోదాం అనుకునే సమయంలో ఇదిగో ఓ రెండు మూడు చేపలు పడ్డాయి అంతే.
ఎల్లు అమ్ముకొస్తావా?
లేదులే సుజాత, ఆ రెండు మూడు చేపలు అమ్మడం కోసం ఊరంతా ఇప్పుడు నేను తిరగలేను. గాని ఈ రోజుకి చేపల పులుసు పెట్టు. ఎందుకో నీ చేతి చేపల పులుసు తినాలనుంది.
చేపల పులుసు చేస్తా గాని ఊర్లోకెళ్ళి రావాల్సిన చేపల డబ్బులు వసూలు చేసుకుని రండి.
భలే గుర్తు చేసావు సుజాత, నేనిట్టా వెళ్ళి అట్టా చేపల డబ్బులు వసూలు చేసుకొస్తాను, నువ్వు చేపల పులుసు సిద్ధం చెయ్యి అని చెప్పి వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుజాత చేపలు బాగా కడిగి పులుసు పెట్టటానికి ముక్కలు చేస్తుంది. అప్పుడు ఒక చేప నుంచి వజ్రం కింద పడి మెరుస్తూ ఉంటుంది. ఆ మెరుపుని చూసి సుజాత ఆశ్చర్యపోతుంది. ఆ వజ్రాన్ని పట్టుకొని చూస్తుంది.
ఎంతలా మెరుస్తుందంటే ఈ రాయి చాలా ఖరీదైన రాయిలాగే ఉంది. తీసుకెళ్లి జమీందారు గారికిస్తే ఎంతో కొంత డబ్బిస్తాడు. చేపల డబ్బులు వసూలుకెళ్ళిన ఆయన రాగానే జమీందారు గారి దగ్గరికి వెళ్ళమని చెప్పాలి
అని అనుకొని సుజాత ఆ వజ్రాన్ని అలా పట్టుకొని తన భర్త వీరయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వీరయ్య చేపల డబ్బులు ఇవ్వాల్సిన గోవిందింటికొస్తాడు. యారా వీరయ్య, చేపల డబ్బుల కోసమే వచ్చావా? అర్థమైంది కదరా, ఎల్లి డబ్బులు తీసుకురా. ఆ డబ్బులు తీసుకుని నీ దగ్గరికే వస్తున్నారా, నా అదృష్టం కొద్దీ నువ్వే ఇంటికొచ్చావు, ఇదిగోరా డబ్బులు అని చెప్పి గోవిందుడు డబ్బులు ఇస్తాడు వీరయ్యకి. వీరయ్య డబ్బులు లెక్క సరిగ్గా చూసుకొని ఎక్కువ వచ్చిన డబ్బుల్ని తిరిగి గోవిందుడికే ఇచ్చేస్తాడు. అరే, వేరే వాళ్ళైతే అలాగే తీసుకెళ్లేవాళ్ళరా, తిరిగి ఇచ్చేవాళ్ళు కాదు. నువ్వు నిజాయితీ వీరయ్యవు కాబట్టి తిరిగిస్తున్నా. అరే, మంది కాని దానికోసం ఆరాటపడ్డం ఉత్తమం కాదురా, అది అత్యాశ అవుతుంది, మోసం చేసినట్టు అవుతుంది. సరే వస్తాను అని చెప్పి వీరయ్య అక్కడి నుంచి బయలుదేరి తన ఇంటికొచ్చేస్తాడు. సుజాత, సుజాత, చేపల పులుసు చేసావా? ఊరంతా తిరిగి తిరిగి బాగా అలసిపోయాను, బాగా ఆకలిగా ఉంది, భోజనం వడ్డించు అని అంటూ ఉంటే తన చేతుల్లో ఉన్న వజ్రాన్ని సుజాత వీరయ్యకిస్తుంది. వీరయ్య అయోమయంగా చూస్తూ ఉంటాడు. ఇదెక్కడిది సుజాత?
చేపను ముక్కలుగా కోస్తుంటే బయటపడిందయ్యా. వెంటనే వెళ్ళి జమీందారయ్యకిచ్చేసి ఎంతో కొంత డబ్బిస్తే ఆ డబ్బు పట్టుకునిరా.
సిక్కుల్లో పడతాం సుజాత.
ఇది మరీ బాగుంది, మనమెందుకు చిక్కుల్లో పడతామయ్యా?
ఇట్లాంటివి మాలాంటి జమీందారుల దగ్గర, బాగా డబ్బున్న గొప్పాల దగ్గరుంటాయి. చేప నుంచి ఎట్టా బయటకు వస్తాయిరయ్యా? నువ్వే నా దగ్గరే దొంగతనం చేసి తిరిగి మళ్ళీ నాకే డబ్బు కోసం ఆశపడిస్తున్నావా అంటూ కోపం తెచ్చుకుంటాడు సుజాత
అబ్బా, ప్రతిదానికి భయపడతారు. అలా ఏమీ అవ్వదులయ్యా. వెళ్ళి జమీందారు గారికి ఇచ్చేసి ఆయనిచ్చే డబ్బులు తీసుకునిరా. నీకప్పుడే చేపల పులుసు చేసి పెడతాను, లేదంటే లేదు.
అని సుజాత గట్టిగా చెప్పటంతో ఇక చేసేదేమీ లేక వీరయ్య ఆ వజ్రాన్ని తీసుకుని జమీందారి ఇంటికొస్తాడు. ఆ ఇంటి ముందు హనుమంతు అనే ఒక పనివాడు కాపలాదారుడిగా పనిచేస్తూ ఉంటాడు. జమీందారుని కలవాలని వచ్చిన వీరయ్యని హనుమంతు అడ్డుకుంటాడు. ఎక్కడికేరయ్యా?
హనుమంతు, నేను జమీందారు గారిని కలవాలి. ఎందుకో ముందు నాకు విషయం చెప్పండి. లేదు హనుమంతు, ఆ విషయం నేరుగా నేను జమీందారు గారికే చెప్పాలి. అయితే జమీందారు గారు ఇంట్లో లేరు వీరయ్యా, వచ్చా కబురంపిస్తాను, అప్పుడొచ్చి నేరుగా వెళ్ళి ఆరికే నీ విషయం చెప్పు. అట్టా అనుకో హనుమంతు, జమీందారు గారు బయటికి వెళ్తే నువ్విక్కడిట్టా నిలబడి కాపలా ఉండవు కదా, కూర్చొని ఉంటావుగా. చూడేరయ్యా, ఈ విషయం నాకు చెప్తేనే నేను నిన్ను జమీందారు గారి దగ్గర తీసుకెళ్తాను, లేదంటే లేదు అని హనుమంతు కరాఖండిగా చెప్పటంతో వీరయ్య అసలు విషయం చెప్పాలి అనుకున్నాడు. తన వెంట తీసుకొచ్చిన వజ్రాన్ని హనుమంతుకు చూపిస్తాడు. అది చూడగానే హనుమంతుకి ఆశ పుడుతుంది. అది ఖచ్చితంగా ఖరీదైన వజ్రమే అయ్యుంటుందని, దానిని బంగారు కొట్టు భూషణ్ దగ్గరికి తీసుకెళ్తే తనకు గిట్టుబాటయ్యేలా ఉంది అనుకుంటాడు. అయ్యో ఈరయ్య, దాన్ని తీసుకుని జమీందారు గారికి చూపించడాకొచ్చావా? ఇది ఉట్టి రాయయ్యా, ఎంతో ఆస్తో ఇంత దూరం వచ్చావు, ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్తాడు హనుమంతు. వీరయ్య వజ్రాన్ని పట్టుకుని చూస్తూ ఉంటాడు. నేనప్పుడే అనుకున్నాను, ఎంత చెప్పినా సుజాత వినిపించుకోలా అని అనుకుంటూ ఉంటే హనుమంతు కొంత డబ్బు పట్టుకుని వీరయ్య దగ్గరికి వస్తాడు. సరేలే, ఏదో తెలిసినోడివి, నిరాశతో నిన్ను పంపడం ఇష్టం లేక ఈ డబ్బిస్తున్నాను, తీసుకో వీరయ్య, ఈ డబ్బు తీసుకొని ఆ రాయివ్వు అని చెప్పగానే వీరయ్య ఇక్కడికి ఇదే లాభం అనుకుని ఆ వజ్రాన్ని హనుమంతుకిస్తాడు. హనుమంతు ఆ వజ్రాన్ని తీసుకుని వీరయ్యకి కొంత డబ్బిస్తాడు. వీరయ్య సంతోషపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హనుమంతు ఇక ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి బంగారపు కొట్టు భూషణ్ దగ్గరికి బయలుదేరతాడు. వీరయ్య డబ్బు తీసుకుని ఇంటికొస్తాడు. సుజాతకి ఆ డబ్బిస్తాడు. నేను చెప్పానా, అది వజ్రం కాదంట సుజాత, రంగురాయంట. అంత దూరం పోయినందుకు ఇదిగో ఈ కొంత డబ్బిచ్చి ఆ రంగురాయిని తీసుకున్నారు
సరేలేండి, గుడ్లో మెల్లన్నట్టు రంగురాయో వజ్రమో మనకైతే కొంత డబ్బుని సంపాదించి పెట్టింది. కాళ్ళు చేతులు కడుక్కొని రండి, చేపల పులుసు అన్నం పెడతాను.
అని సుజాత చెప్పగానే వీరయ్య సంతోషపడతాడు. హనుమంతు బంగారం కొట్టు భూషణ్ దగ్గరికి వచ్చాడు. సేటుగారు దండాలండి. ఏమయ్యా హనుమంతు, ఇలా వచ్చావు? జమీందారు గారు ఏమైనా పని అప్పగించారా? లేదు బాబూ, నాకే తమతో చిన్న పని పడింది, అందుకే ఇట్టా వచ్చేశాను. నాతో చిన్న పని పడిందా? ఏమిటి ఆ పని? ఇది ఇదొకసారి పరీక్షించండి అంటూ హనుమంతు వజ్రాన్ని తీసి భూషణ్కిస్తాడు. ఆ రంగురాయిని చూడగానే భూషణ్కి అర్థమైంది అదొక ఖరీదైన వజ్రము అని. ఏదో ఒకటి చెప్పి తక్కువ డబ్బిచ్చి హనుమంతు దగ్గర నుంచి దాన్ని తీసుకోవాలి అనుకున్నాడు.
చూడటానికి ఇది వజ్రంలా ఉంది, కాని అసలైన వజ్రం మాత్రం కాదు హనుమంతు. కాకపోతే రాజుల కాలం నాటిదని నాకు అనిపిస్తుంది. నీకు దొరికిందని చెప్పి తీసుకొని నాకు ఇచ్చా. ఇదిగో ఈ డబ్బు పుచ్చుకో అని భూషణిస్తాడు. హనుమంతు ఆ డబ్బు చూసి మురిసిపోతాడు. మరొక విషయం హనుమంతు, ఒకవేళ నీకు ఇలాంటివి ఇంకా దొరికితే ఎవరికీ చెప్పకుండా తీసుకొచ్చి నాకు ఇవ్వు. నీకు కొంత డబ్బు ఇస్తాను. అలాగే బాబు అని చెప్పి హనుమంతు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భూషణ్ ఆ వజ్రాన్ని చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. జమీందారు గారికి ఈ వజ్రం బహూకరించి ఊరికి పడమట దిక్కున ఉన్న పొలాలని నా సొంతం చేసుకోవాలి. రేపటి రోజున భూమికి ఎక్కువ ధర ఉండొచ్చు అని భూషణ్ అనుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత ఆ వజ్రాన్ని ఒక హారంలో పెట్టి జమీందారు దగ్గరికి వెళ్తాడు. ఇద్దరూ కూర్చొని ఉంటారు. ఏంటండి భూషణ్ గారు, ఇలా మా ఇంటికొచ్చారు? మీకు ఒక కానుకని తీసుకొచ్చాను, ఇచ్చేసి వెళ్దామని వచ్చాను అని చెప్పి తను తీసుకొచ్చిన హారం ఇస్తాడు. జమీందారుకి ఆ హారం కాకుండా ఆ హారంలో మెరుస్తున్న వజ్రం బాగా నచ్చుతుంది. ఆ వజ్రాన్ని ఎంతో ఇష్టంగా చూస్తూ ఉంటాడు. భూషణ్ గారు, ఈ వజ్రం చాలా బాగుంది, ఎక్కడి నుంచి తెప్పించారు? మరిన్ని తెప్పించండి, నేను ఇలాంటివి కొనుక్కుంటాను అని అడగ్గానే భూషణ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. మౌనంగా ఉంటాడు. భూషణ్ ప్రవర్తన జమీందారులో అనుమానాన్ని కలిగించింది. కోపంతో రెట్టిస్తాడు జమీందారు. అప్పుడు భూషణ్ భయపడుతూ, అయ్యా జమీందారు గారు, నన్ను మన్నించాలి. ఇది నాకు మీ ఇంటి కాపలా కాస్తున్న హనుమంతు ఇచ్చాడు అని చెప్తాడు. అప్పుడు జమీందారు కోపంగా, హనుమంతు హనుమంతు అని పిలవగానే హనుమంతు భయపడుతూ జమీందారు గారి దగ్గరికొస్తాడు. జమీందారు గారి చేతిలో ఉన్న వజ్రాన్ని చూసి వీరయ్య గురించే చెప్తాడు హనుమంతు. అప్పుడు జమీందారు గారు మరింత కోపంగా, వెళ్ళు, వాళ్ళని తీసుకొన్రా, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పగానే హనుమంతు అక్కడి నుంచి వీరయ్య దగ్గరికి వస్తాడు. ఎరా వీరయ్య, నిన్ను జమీందారు గారు తీసుకురమ్మని చెప్పారు, పద అని చెప్పగానే వీరయ్య సుజాత దంపతులు హనుమంతుతో కలిసి జమీందారు ఇంటికొస్తారు. జమీందారుని చూసి ఇద్దరూ వినయంగా దండాలు పెడతారు. ఎరా వీరయ్య, నీకీ వజ్రం ఎక్కడిదిరా అని అడగ్గానే వీరయ్య ఏమాత్రం తడబడకుండా చాలా నిజాయితీగా, అయ్యా ఇది మాకు చేప కడుపులో దొరికిందయ్యా అని చెప్తారు. జమీందారు వీరయ్య నిజాయితీని మెచ్చుకుంటాడు. తన దగ్గర ఉన్న డబ్బులో నుంచి కొంత డబ్బు తీసి వీరయ్యకిస్తాడు. దాంతో వీరయ్య టౌన్లో చేపల షాపు పెట్టుకుంటాడు. ఇక ఆ తరువాత చేపల దుకాణాన్ని విజయవంతంగా నడుపుకుంటూ సుజాతతో కలిసి సంతోషంగా కాపురం చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. చూశారుగా, నిజాయితీగా ఉన్నటువంటి వీరయ్యకి చేప కడుపులో దొరికిన వజ్రం తన జీవితాన్ని మార్చేసేలా చేసింది. ఇది వాల్టి కథ, పేదవాడి నిజాయితీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.